అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం నేను అంటే ఒక జనరల్‌గా మనం ప్రసాద్ ల్యాబ్ అంటే మీ అందరికీ తెలుసు. ప్రీ రిలీజ్‌లు గానీ, ఆడియో రిలీజ్‌లు గానీ దీనికి అన్నిటికి వస్తూ ఉంటాము. ఫస్ట్ టైం ఒక యాడ్ ప్రోమోని రిలీజ్ చేయడానికి రావడం జరిగింది. అది కూడా నేను ఇందాకటి నుంచి ప్రతి ఒక్క యాడ్ చూసిన తర్వాత, అలాగే మనడ అధినేత మనోజ్ గారి ఏవి చూసిన తర్వాత అనిపించింది, సంకల్పం అనేది ఉంటే జీవితంలో సాధించలేనిది ఏదీ లేదు అనేదానికి ఆయన నిలువెత్తు నిదర్శనం అనేది చాలా క్లియర్‌గా నాకు అర్థమైంది. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నిజంగానే ఎప్పుడు నేను ఎలా అంటే కొన్ని సందర్భాల్లో మాట్లాడేటప్పుడు ఒక చిన్న దారం దొరికితే చాలు అంటే అది జనరల్‌గా మన నానుడు. తెలుగులో మనం ఏమంటామంటే ఒక చిన్న దారం దొరికితే చాలు దాన్ని పట్టుకొని నేను ఎదగగలను అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అది ఈరోజు మనం ఏవి చూసిన తర్వాత ఒక థ్రెడ్ కట్టింగ్ ఒక కుర్రాడుగా ఆయన ఉండి ఒక ఎంబ్రాయిడరీ మిషన్స్‌ని ఆయన సప్లై చేసే లెవెల్‌కి ఆయన ఎదిగారు అనంటే, ఆ ఒక్క చిన్న దారపు పోగు ఆయన ఎంత దూరం, ఎంత పైకి తీసుకొచ్చింది అనడానికి నిజంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆయన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని చాలామంది ఆ దారిలో ఎదగాలని.